వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే నా ప్రత్యేకమైన వందనాలు. ఆలస్యం చేయకుండా మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడు నలభై ఆరవ వచనం. మత్తయి సువార్త నాలుగవ మాటగా ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరవ వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. అయితే మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ మాట సేమ్ ఇదే మాట మార్కు సువార్తలో కూడా పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనం పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మూడు గంట మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. అయితే ఒకసారి ఈ మాటని మనం గమనించినట్లయితే ఇదే మాట కీర్తనలో కూడా ఉంటుంది. మనకి సమయం లేదు కనుక అన్ని రెఫరెన్స్లు అవసరం లేదు. ఒకసారి మనం ఈ మాటలోని భావాన్ని మనం గ్రహించగలిగితే ఇక్కడ ఏలి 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 లామా సబక్తా అనేది ఒక హీబ్రూ భాష నుంచి తీసుకునబడిన మాట. అయితే కింద అన్ని తెలుగు రాసి ఆ పదాన్ని మాత్రం అక్కడ హిబ్రూ భాషలో రాయబడింది. అంటే తెలుగులో అది హిబ్రూ ఓడే, కానీ దాన్ని తెలుగులో రాయబడింది. ఎందుకు ఆ మాట అలా రాయబడింది అంటే కింద ఒకసారి మనం చదివినట్లయితే అక్కడ నలభై ఏడులో అక్కడ నిలిచిన వారిలో కొందరు కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి. అంటే ఈ మాట పైన హెబ్రీ భాషలోని ఉన్నది ఉన్నట్టుగా అలాగే రాయకుండా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి తెలుగు పదంగా రాసేసి కానీ ఉంటే కింద వీళ్ళు మాట్లాడుకునే సందర్భానికి పైన ఉన్న దానికి అసలు సంబంధం ఉండదు. ఆయన మాట్లాడిన దానికి ఈయన ఏలియాని పిలుస్తున్నాడు అనే దానికి సంబంధం ఉండదు. అందుకని పైన హెబ్రూలో రా మా చెప్పబడిన మాటను అలా చెప్పి దాని అర్థం కూడా కిందకి క్లియర్గా దేవుడు మనందరి కోసం రాయించాడు. అయితే ఒకసారి మనం ఆలోచించినట్లయితే దేవా దేవా నా చేయి ఎందుకు నువ్వు విడిచిచున్నావు అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత మనలాంటి శరీరంతోనే భూమి మీదకి వచ్చాడు. ఆయన ఏమి అద్భుతమైన శక్తులతో ఆయన ఆయన కాపాడు కాపాడుకుందామని ఎక్కడ కూడా రాలేదండి. ఆయన దేవుని కుమారుని చెప్పుకోవడానికి కొన్ని సందర్భాల్లో మనందరికి సూచక్రియలు చేసినట్టు మనందరికీ తెలుసు. అయితే ఆయన స్వార్థపూరితంగా కూడా ఎక్కడ కూడా ఆయన సొంతగా కూడా ఎక్కడా కూడా ఆయన ఈ సూచక్రియలను కూడా వాడుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఆయన ఆకలితో ఉన్నాడు, చలితో ఉన్నాడు, లేకపోతే ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, అరణ్యాల్లో బ్రతికాడు, అరణ్యాల్లో ప్రయాణం చేశాడు. ఇన్ని సందర్భాలు ఉన్నప్పటికీ ఆయన ఎక్కడ కూడా ఆయన సూచక్రియలను ఎక్కడ వాడుకున్నట్టు లేదు. ఎందుకంటే మనం ఆయన్ని చూడాల్సింది భూమి మీదకి వచ్చిన దేవుని కుమారుడిగా భూమి మీద శరీరాన్ని ధరించుకొచ్చాడు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, ఏమని ఉంటుంది అంటే, నాకు ఒక శరీరము అమర్చితివి అని ఉంటుంది. దేవుని కుమారునిగా భూమి మీదకి వచ్చిన నాకు ఒక శరీరాన్ని అమర్చితివి. ఈ శరీరంతో భూమి మీద ఉన్న అందరి కోసం నేనేం చేశానంటే అందరి పాప ఆ పాపాలకు నిమిత్తము పాప పరిహారార్థ బలిగా మీ ఎదుట నేను బలవడానికి నేను వచ్చాను. అయితే నన్ను ఎందుకు ప్రభువా నువ్వు చేయి విడిచుచున్నావని ఆయన ఒక సందర్భంలో అనుకున్నాడు. మా అంటే మనం ఏంటంటే అంటే దేవుడి చెయ్య, ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి చేయి విడుచుతున్నాడు నిజంగా అని మనకు ఆలోచన వస్తుంది. అయితే అక్కడ అక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఒక శరీరం ధరించుకొచ్చాడండి. ఏదో అద్భుతమైన మహిమ శరీరం ధరించుకుని రాలేదండి. ఒక సాధారణంగా మనలాంటి శరీరాన్ని ఆయన ధరించుకొచ్చినప్పుడే భూమి మీద ఉన్న కష్టాలు, ఇబ్బందులు ఇవన్నిటిని కూడా మనలాగే అనుభవించి ఏ పాపము చేయకుండా ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. అందుకు ఒక మాట ఇక్కడ చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం ఏడవ వచనం.
శరీరధారి అయిన సేవలలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
మహారోదనముతోను కన్నీళ్లతోను ఆ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన.
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
దేనివల్ల? దేని నుంచి రక్షి రక్షించగలడంటైనా మరణము నుండి రక్షించగలడు, కానీ మరణానికి అప్పగించాడు.
మరణము నుండి.
ఎవరి కోసం? ఎవరి కోసం అండి? అందుకే క్లియర్గా రాయబడింది, మరణము నుండి రక్షింపగలడు ఆ దేవుడు, తండ్రి దేవుడు ఆయన రక్షింపగలడు. అయినను ఆయన రోదనతోను మహావేదనతోను కన్నీళ్లతోను యాచనలతోను ఏం చేశాడంట? ఆయనకి మొరపెట్టుకుంటున్నాడు. ఎందుకు? మరణం నుండి నన్ను రక్షింపగలవు, కానీ ఈ సమయంలో నన్ను రక్షించాల్సింది మరణం నుండి కదా ప్రభువా. యావత్ భూమి మీద ఉన్న ప్రజలందరినీ కూడా పాపం నుండి రక్షించే కార్యక్రమం మీద నన్ను భూమి మీద పంపించావు కనుక ఈ సమయంలో మరణం నుండి రక్షింపాల్సిన అవసరం లేదు. అంటే భూమి మీద ప్రజలు ఏమనుకుంటారంటే, దేవుడు చాలా మంది దౌర్భాగ్యులు ఈ రోజు చేరి యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం నుండి ఆయన రక్షించుకోగల రక్షించుకోలేకున్నాడు, ఆయన దేవుడా అంటున్నాడు. ఒరే ఈ దరిద్రులందరూ తెలియని విషయం ఏంటంటే ఇక్కడ క్లియర్గా ఉంది, ఏమని? మరణము నుండి రక్షించగలడు, అయినను అవసరం లేదు, ఎందుకంటే నేను మరణమైపోవాలి భూమి మీదకి వచ్చినప్పుడు అని చెబుతూ ఆయన ఆయన మరణానికి అప్పగించుకుంటూ ఎక్కడ కూడా తండ్రిని రక్షించు అనలేదు. అయితే ఇప్పుడు ఆ మాట చదవండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం ముగించేస్తుంది త్వరగా.
మూడు గంటలప్పుడు
ఆ ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు
యేసు ఏలి ఏలి లామా సబక్తాని
ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
ఆ మాటలకు
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి, చేయి విడిచితివి. శరీరంగా వచ్చిన, శరీర రూపకంగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన జీవితంలో ఆయన చేయి విడిచితివి అని అంటున్నాడని నిజంగా నాకేమన్నాడు అక్కడ? మరణము నుండి రక్షింపగలడు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, ఆయన నేను మరణం అయిపోవాలి. ఏమన్నాడు? మరణమైపోవాలి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచించండి, యేసుక్రీస్తు మరణించడానికి గల కారణం ఏంటండి చెప్పాలి. ఏంటి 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 చెప్పండి, అది తెలీదా? తెలిసి చెప్పడానికి కదా. యేసుక్రీస్తు చనిపోవడానికి గల కారణం ఏంటి? ఎవరి కోసం చనిపోయాడు? ఏదన్నా చెప్పండి. మన కోసం చనిపోయాడా? ఎవరి కోసం చనిపోయాడా? ఈ భూమి మీద మన మనుషు మనుషులుగా దేవుని పిల్లలుగా ఉన్న మన కోసం చనిపోయాడా, లేకపోతే జంతువుల కోసం చనిపోయాడా? అది చెప్పండి ధైర్యంగా. ఒకసారి లూకా సువార్త ముగించేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము చివరగా ముగించేసుకుందాం. ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. గొప్ప జన సమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు ఆయన్ను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవకుడి. ఇదిగో గొడ్రాండ్రును కనిన గర్భములను పాలియని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. ఏం చెప్తున్నాడు? వీళ్ళంతా యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేస్తుంటే గుండెలు బాదుకుని ఏడుస్తున్నారంట. ఆయన వెంబడి ఆయన వెంబడి వస్తుంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చూసి, నా నిమిత్తం మీరు ఏడవకండి అమ్మా, మీరు ఏడవాల్సింది ఎవరి గురించి? మీ పిల్లల గురించి.
మీ కుటుంబం గురించి ఏడవండి అంటున్నాడు. ఎందుకు? ఏమంటే ఇప్పుడు ఈ మాటకు అర్థం ఏంటో ఒకసారి మనం ఆలోచిద్దాం. మన కుటుంబం గురించి, మీ పిల్లల గురించి ఏడవండి అంటున్నాడు అంటే మన కుటుంబంలో పిల్లలు లేకపోతే ఆ భర్తలు కానీ లేకపోతే బంధువులు కానీ అందరూ ఏంటి యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చనిపోయాడని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఏడు మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ విలువని మన కుటుంబంలో ఉన్న వారందరికీ తెలుసా? ఏమంటే తెలీదు. అందుకే చెప్తున్నాడు, మీరు ఎక్కడ కూడా ఏడవద్దమ్మా, నా నిమిత్తం అయితే ఏడవద్దు, నాకు నొప్పి కలుగుతుందనో, నేను బాధపడుతున్నానో, లేకపోతే నేను మరణం అయిపోతున్నాను, మీరు ఎక్కడ కూడా మీరు బాధపడద్దు. అయితే మీరు బాధపడాల్సింది ఎవరి నిమిత్తం అంటే మీ కుటుంబం గురించే, నా కుటుంబం గురించి కాదు. నేను మీకోసం మరణం అయిపోతుంటే నా గురించి మీరు ఎందుకమ్మా మరణం మీరు ఏడుస్తున్నారు? మీ కుటుంబంలో మారిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మీ భర్తలు ఉన్నారు, లేకపోతే మీ కొడుకులు ఉన్నారు, మీ కుమార్తెలు, వారి నిమిత్తం మీరు ఏడవండి అన్నాడు. ఇక్కడ పిల్లల కనని వారు ఎవరుంటే వాళ్ళ స్థానములో ధన్యము అంటున్నాడు. అంటే పిల్లల కనవాలంటే మీరు సేవమ్మా. అయితే అయితే మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే మీ పిల్లలు ఉన్నా మీ భర్తలు అయితే మీరు ఏం చేస్తారంటే వాళ్ళ నిమిత్తం మీరు ఏడవండి అంటున్నాడు. ఇప్పుడు ఆలోచించండి, గుడ్ ఫ్రైడే అంటే ఎందుకు ఏడవాలి మనం? కాబట్టి మన అందరూ బాగా చాలామంది ఫాస్టింగ్ ఉన్నారు. నలభై దినాలు ఇందాక అంకులు అన్నట్టు నలభై దినాలు చాలామంది ఉపవాసాలు చేస్తారని నాకు తెలీదు. ఒక ముప్పై రోజులు నలభై రోజులు అంటే ఇది లెంట్ దిన లెంట్ డేస్ కదా అన్నారు. ఓహో ఏంటో నాకు తెలియదు అన్నారు. ఇదే సందర్భం అండి, సందర్భం చెప్పి ముగించేస్తాను. కరోనా మూమెంట్లో మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఆ అమ్మాయిని చెన్నైకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ప్రతి నెల ఖచ్చితంగా ఏది ఏమైనా అమ్మాయిని చెకప్కి తీసుకెళ్ళాలి, ఆ మెడిసిన్ తీసుకుని అమ్మాయి వాడాలి. కరెక్ట్ గుడ్ ఫ్రైడే వచ్చింది అదే కరోనా మూమెంట్లో. ఆ కరోనా మూమెంట్లో అమ్మాయి నలభై దినాలు ఉపవాసం ఉండింది. చెన్నైకి పోనీయకుండా ఎక్కడెక్కడ లాక్డౌన్ వేసారు మనందరూ తెలుసు. ఆ అమ్మాయి కరెక్ట్గా ఒక పది రోజులు చనిపోయింది. ఒక పది రోజులు చనిపోయింది, ఆరోగ్యం పాడై. వాళ్ళ పిల్లల పిల్లవాళ్ళకి లేకపోతే కూతురు కొడుకు వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ భర్త పరిస్థితి ఏంటి, ఆ కుటుంబంలో ఉన్న పరిస్థితి ఏంటండి? అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఉపవాసం ఉన్నాడు అంటే ఆ కాలాల్లో తిండి ఏంటి, లేకపోతే ఆయన పట్టుదల ఏంటి, ఆయనకున్న భక్తి ఏంటి? ఏమంటే ఈ గ్యాస్ డబ్బులు అవన్నీ ఉన్నాయి ఆ రోజు, ఈ షుగర్లు బీపీలు ఉన్నాయి ఆ రోజుల్లో. ఎడన్నా విన్నారా మీరు ఎవరన్నా భక్తుడైనా రాసినట్టు? కానీ ఈరోజు మనం ఉంటే పరిస్థితులు దారుణమైపోతున్నాయి. అందుకే ఇందాక అంకుల్ అన్నారు కదా, లంచ్ డేస్ ఇవన్నీ దోపడిస్తున్నాయి అని. నిజమే, ఇలాంటివన్నీ కూడా దౌర్భాగ్యం. ఏమండి, మనం ఏడవాల్సింది యేసుక్రీస్తు నిమిత్తం కాదు, మన కుటుంబాలు మన పాపాల నిమిత్తమే మనం ఏడ్చుకుని మన మారు మనసు పొందాలి, దాని నిమిత్తమే. అందుకే అన్నాడు, ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని విడువబడలేదు తండ్రి అయిన దేవుడు. మనందరి నిమిత్తం మరణానికి ఇంకా అప్పగించాడు అని ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నాలుగో మాటగా ప్రతి ఒక్కరు మన జీవితాన్ని సరిదిద్దుకునే మాటలుగా తీసుకోవాలని ఈ కొద్దిన మాటలు ముగిస్తున్నాను.